హాయ్ గైస్, నేను ఈరోజు Pithapuram నియోజకవర్గంలో ఉప్పాడ గ్రామంలో ఉన్నాను. ఉప్పాడ గ్రామంలో ఉన్నటువంటి మత్స్యకార సోదరులు నా Biggboss ఎంట్రీపై వాళ్ళ స్పందన ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం వాళ్ళ మాటల్లో. అనే నేను వైజాగ్ జిల్లాలో ఉన్న ఒక మారుమూల గ్రామం మత్స్యకార గ్రామం తంతడి నుంచి వచ్చాను. నేను మీ దగ్గరికి ఎందుకు వచ్చానంటే యాక్చువల్లీ నేను రీసెంట్గా జరిగినటువంటి Biggboss nine సీజన్కి నేను అప్లై చేశాను. మీ అందరి సపోర్ట్, ప్రతి గ్రామంలో ఉన్న మన మత్స్యకార సోదరులు అందరూ సపోర్ట్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ నాకు నాకు అవకాశం వస్తుందన్న ఉద్దేశంతో మీ మీ సపోర్ట్ కోసం నేను వచ్చాను. మీరు నాకు ఏ విధంగా సపోర్ట్ చేయాలనుకుంటున్నారు?
మాది Pithapuram నియోజకవర్గం, ఈ కొత్తపల్లి మండలం, ఉప్పాడ గ్రామము. మేము fishermen కమ్యూనిటీకి చెందిన మనుషులము. వంక ప్రశాంత్ అనే మా fishermen నుంచి ఆ తమ్ముడిని Biggbossలో తీసుకుంటే మా మత్స్యకారులందరికీ మా చాలా సంతోషం. అలాగే Nagarjuna గారు కూడా మరి మా టీవీ వాళ్ళు కూడా మా హృదయపూర్వక వందనాలు. ఏంటంటే మా మత్స్యకారుల తరపుని ఒక తమ్ముడు అంత ఖుషిగా వెళ్తున్నాడంటే ఆ యొక్క Biggbossలో సెలెక్ట్ అవుతాడు, అది ఒక విధానం సాధిస్తాడని మా మత్స్యకారుల తరపున మాకు ఒక నమ్మకం ఉంది. ఇందులో మరి Pithapuram నియోజకవర్గంలో ఉన్న Pawankalyan కూడా ఒకవేళ ఈ ఈ సహకారంగా సాయం చేయాలని నా తమ్ముడికి, మా తరపున నా తమ్ముడిని ముందుకు తీసుకెళ్లాలని Pawankalyan కూడా మా హృదయపూర్వకమైన వందనాలు చెల్లించుకుంటున్నాము. మరి మత్స్యకారుల్లో ఈ తమ్ముడిని ముందుకు తీసుకెళ్తే మా యొక్క మత్స్యకారుల కమిటీ నుంచి అందరము కూడా ఆ తమ్ముడు సాధింతాడు అన్న నమ్మకం మాకు ఒకటి ఉంది. ఇందుచేత మీ మా టీవీ వారికి, Nagarjuna సార్కి, మత్స్యకారుల తరపుని దీన్ని ముందుకు తీసుకెళ్తారని మేమందరం కూడా మీకు నమస్కారాలు చెల్లించుకుంటున్నాం.
మేము ఇంతవరకు Biggboss ఛానల్ చూడడం అనేది మాకు తెలియదు. ఈ Biggboss ఛానల్ చూడాలనుకుంటే అలాగే మా టీవీ వారిని, అలాగే Nagarjuna గారిని మేము కోరుకున్నది ఏంటంటే, మా ఫిషర్మెన్లో చాలా వరకు Biggboss చూడడం తెలియదు. కానీ మా తమ్ముడికి అవకాశం ఇస్తే Biggboss చూసి ఎంతో గర్వపడి మా మా fishermen కమిటీలో మా తమ్ముడు వెళ్ళాడని మంచి గర్వంగా మీరు చెప్పుకోగలం. అలాగే ఎంతోమందికి మీరు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే Pawankalyan గారు, మేము మీకు చేతులిచ్చి నమస్కారం కోరుకుంటున్నాం. మా fishermen తరపున అయితే మాత్రం ఇలా ఇలాగే చేద్దాం అనే అవకాశం ఎవరికీ లేదు. కానీ మా తమ్ముడు చాలా ఆనందపడి ఎంతో చదువుకున్నాడు. కానీ జాబ్ వదులుకొని ఇందులో మా fishermen గుర్తింపు రావాలి అని యువతకు పాడైపోతున్నారు, పది సంవత్సరాల పిల్లలు మత్తుకు బానిస అయిపోతున్నారని చెప్పేసి మా తమ్ముడు చెప్పడం జరిగింది. అలాగే ఈ తమ్ముడికి మంచి అవకాశం ఇస్తే మీ మీ ఛానల్కే కాదు, Nagarjuna గారు మీకే కాదు, మేము ఎంతగానో రుణపడి ఉంటాం. మా ఫిషర్మెన్ని మీరు ముందుకి నడిపించే వాళ్ళగా మేము భావిస్తున్నాం సార్. కానీ దీన్ని మా ఫిషర్మెన్ని గుర్తించడానికి ఎన్ ఏ దాంట్లో కూడా లేరు. అంటే ఒక రాజకీయంగా కానీ, లేకపోతే అనుకోవచ్చు ఒక సినిమాలో కానీ, వగేరా వగేరా ఎందులో కూడా లేరు. కానీ తమ్ముడికి ఎంత ఆస్తి కలిగి ఉంది, కానీ సాధించగలడని మా కోరుకుంది. కానీ మా ఓట్లన్నీ తమ్ముడిని నిలబెట్టి ఎంతవరకు మేము వెళ్ళడానికి ముందుకు వెళ్తామని సెలవు తీసుకుంటాం.
ఎంబీఏ
మీరు వెళ్ళిన తర్వాతను అక్కడ ప్రశ్నలు అవి ఉంటాయి.
అవునవును.
Nagarjuna గారి సార్తో కొన్ని ప్రశ్నలు అవి వేస్తుంటారు. వేసిన తర్వాత మీరు హైలైట్ అయ్యారు అనుకోండి, అవ్వాలని కోరుకుంటున్నాం మేము కూడా, హైలైట్ అయ్యారు.
పెద్దలుగా దీవించడం.
అయిన తర్వాతను మీ కుటుంబరీత్యా మీ స్థానికులతో మీరు సహకరించాలనుకుంటున్నారా, లేక మొత్తం రాష్ట్రానికి అందరికీ ఈ మత్స్యకారులకి అందరికీ సహకరించాలనుకుంటున్నారని మిమ్మల్ని ప్రశ్న వేస్తున్నాం మేము.
అవునా? ఓకే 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 చెప్తున్నాను బాబాయ్.
దానికి సమాధానం చెప్పండి.
నేనైతే హండ్రెడ్ పర్సెంటేజ్ చెప్తున్నా. నేను అసలు నా కమ్యూనిటీ అనేది నిజంగా చాలా చాలా వెనకబడి ఉంది. ఈ కమ్యూనిటీలో నిజంగా నాకు అవకాశం వస్తే, బిగ్ బాస్లో అవకాశం వస్తే బిగ్ బాస్కి వెళ్ళి నీ కమ్యూనిటీకి నువ్వేం చేస్తావరా అనే క్వశ్చన్ మీరు రైట్ చేస్తున్నారు. నా కమ్యూనిటీకి నేను ఏం చేస్తానంటే హండ్రెడ్ పర్సెంటేజ్ నేను మాటిస్తున్నా. నా కమ్యూనిటీ అనేది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా compare with other inbuilt knowledge చాలా ఎక్కువ ఉంటుంది. కానీ నా మత్స్యకార యువత అనేది దాన్ని సద్వినియోగం చేసుకోలేకపోతున్నారు. అలాంటి యువత అందరికీ కూడా నేను ఒక ఇన్స్పిరేషన్గా ఉండి హండ్రెడ్ పర్సెంటేజ్ చెప్తున్నా, అలాంటి యువత మత్తుకి ఎవరైతే బానిసలు అవుతున్నారో, వాళ్ళకున్న ఇన్బిల్ట్ నాలెడ్జ్ని ఎవరైతే సద్వినియోగం చేసుకోలేకపోతున్నారో అలాంటి యువత అందరికీ కూడా నేను ఇన్స్పిరేషన్గా ఉండి హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, ఊరికి ఒక్కడినైనా సరే ఊరికి ఒక్కడినైనా సరే తయారు చేస్తాను. మంచిగా ఒక పట్టుదల అనేది ఉంటే ఎలాంటి ఎలాంటిదైనా ఒక మత్స్యకారుడు సాధించగలడు అనే విధంగా ఇన్స్పిరేషన్గా నేను తయారు చేస్తా. ఇంకొకటి ఏంటంటే నా మత్స్యకార యువత అనేది మెయిన్ ఎడ్యుకేషన్ పరంగా చాలా వీక్గా ఉంది. అన్ని క్యాస్ట్లతో కంపేర్ చేస్తే లిటరేచర్ పర్సంటేజ్ తక్కువ ఉన్న క్యాస్ట్ ఏదైనా ఉంది అంటే ఒక మత్స్యకార క్యాస్టే. అలాంటి క్యాస్ట్ వాళ్ళకి ప్రభుత్వం నుంచి కూడా కనీసం ఎస్టీలో చేరుస్తానన్నారు. మాకు ఎస్టీల్లో అవసరం లేదు సార్. అలాగే గవర్నమెంట్ వాళ్ళకి కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, హంబుల్గా రిక్వెస్ట్ చేస్తున్నాం, మమ్మల్ని ఎస్టీల్లో చేర చేర్చాల్సిన అవసరం కూడా లేదు, జస్ట్ ఎంబీసీలో చేర్చండి. అది నేను Biggboss వైపు Biggboss స్టేజ్ మీద కూడా నేను నేను గవర్నమెంట్ వాళ్ళని అడుగుతాను. అలాగే టెలివిజన్ చూస్తున్న ప్రతి ఒక్కరిని కూడా నేను ప్రశ్నిస్తాను. ప్రశ్నించడం కాదు, ఇది రిక్వెస్ట్. అంటే ఎంబీసీ అంటే మోస్ట్ బ్యాక్వర్డ్ క్యాస్ట్, అంటే ఎస్సీ ఎస్టీల తర్వాత క్యాస్ట్. ఎస్టీల్లో చేరిస్తే వాళ్ళు వాళ్ళ రిజర్వేషన్కి మేము గండి కొట్టిన వాళ్ళం అవుతాం. అలాగే ఎస్సీల్లో చేరిస్తే వాళ్ళ రిజర్వేషన్కి మేము గండి గండి కొట్టిన వాళ్ళం అవుతాం. అది ఇది కాకుండా ఎంబీసీల్లో ఎంబీసీలో చేర్చాలని మాత్రం నేను డెఫినెట్గా నేను స్టేజ్ మీద అయితే నేను క్వశ్చన్ చేస్తున్నాను హండ్రెడ్ పర్సెంట్.
ఒక చిన్న క్వశ్చన్,
ఇంకోటి చెప్పండి.
మనోళ్ళు ఎస్టీలో చేర్చాలని చెప్పేసి పూర్వకులు నాయకులు పెద్దోళ్ళు మత్స్యకారుని ఎస్టీలో చేర్చమని చెప్పేసి హైకోర్టులో కూడా వేయడం జరిగింది. సచిన్ నాయకర్ గారిని మాజీ ఎమ్మెల్యే ఆయన ఎన్టీ రామారావు గారు రైట్ హ్యాండ్ అనమాట.
అవును అవునవును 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 అవునవునవును నాయకర్.
నాయకుడు గారు సచిన్ నాయకర్ గారని ఎన్టీ రామారావు రైట్ హ్యాండ్. ఆయన మత్స్యకారులందరినీ ఎస్టీలో చేర్చాలని చెప్పేసి గట్టిగా పట్టుదల పెట్టి కోట్లు వేసాడు. ఎందుకు చేసాడంటే ఎస్టీ వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు కొండోళ్ళు, వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు సెవెంత్ చదివారనుకోండి, ఆ రోజుల్లో సెవెంత్ సెవెంతే పోలీస్ జాబ్ కానీ ఇంకోటి కానీ వస్తూ ఉండేదండి, ఇచ్చేవాళ్ళు.
అవునవును అవునవును.
మనకి ఇంటర్మీడియట్ అయితే కానీ మన ఫిషర్మెన్కి ఆ అవకాశం లేదండి.
లేదు లేదు. అవును
లేదు కాబట్టి ఆ వేళ అదే మన మత్స్యకారులందరినీ ఎస్టీలో చేస్తే బాగుంటుందని చెప్పేసి మన పెద్దోళ్ళు కోరుకున్న కోరికండి. ఈవేళ మన కోరుకున్న కోరిక కాదు, మత్స్యకారులు సంబంధించిన రాష్ట్రంలో ఉన్న అందరూ కూడా ఉపయోగపడుతుంది ఈ సబ్జెక్ట్ అని దృష్టిలోను వాళ్ళు మాట్లాడారు.
అవునవునవునవును.
మరి ఎందుకు మీరు మత్స్యకారులని ఎస్టీలో చేర్చకూడదు అని చెప్పేసి మీరు ఒక క్వశ్చన్ వేశారు కదా, దానికి కూడా కొంచెం
ఓకే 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 okay ఓకే.
మాట్లాడు.
మీరు మన వాళ్ళందరూ కూడా ఎస్టీల్లో చేర్చాలని చెప్పేసి క్వశ్చన్ రైజ్ చేస్తున్నారు కదా, ప్రతి ఒక్కరు కూడా అదే కదా కోరుకుంటున్నారు అని చెప్పేసి మీరు అనుకు మీరు మీరు నన్ను క్వశ్చన్ చేస్తున్నారు. అయితే మీ అది నిజంగా మీరు చెప్పింది వాస్తవం బాబాయ్, ప్రతి ఒక్కరు కూడా ఎస్టీలో చేర్చాలని అనుకుంటున్నారు. కానీ నేను చెప్తున్నా, నిజంగా చెప్తున్నా, ఎస్టీలో చేర్చడం అనేది అసాధ్యం. అది ప్రతి నాయకుడు ఇచ్చే ఉత్తుత్త హామీ మాత్రమే. మన ఫిషర్మ్యాన్ అనేవాడిని ఎస్టీలో చేర్చడం అనేది అది సాధ్యం కాని పని, అది సాధ్యమయ్యే అంశమే కాదు. ఎస్టీల్లో ఉన్నారు, ఎస్టీల్లో కూడా మన మన వాళ్ళు ఉన్నారు, రెండు రాష్ట్రాల్లో ఉన్నారు. అలాగే కానీ మన రాష్ట్రంలో అవ్వదు. ఎందుకంటే మన రాష్ట్రంలో ఎక్కువ ఎక్కువ డబ్బు ఎక్కువ జనరేట్ అవుతున్నది ఫస్ట్ ఆఫ్ ఆల్ విదేశాలకి వాణిజ్యం అవుతున్నది ఒక్క Fishing ద్వారానే వాణిజ్యం అవుతుంది.
ఎస్,
అంటే దాన్ని కంపేర్ చేసుకుంటున్నారు, రెవెన్యూ ఎక్కడి నుంచి వస్తుంది, వాణిజ్యం ఎక్కడి నుంచి జరుగుతుంది, ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి, రాష్ట్రానికి ఆదాయం ఎక్కడి నుంచి వస్తుంది అనుకుంటే ఫస్ట్ నెంబర్ వన్ చేపల వేట, Fishing నుంచి.
ఫిషర్మెన్ దగ్గర చేపల వేట,
మత్స్యకారుడు
సో ఆదాయం ఎక్కువగా ఉన్న రంగానికి మీరు ఎలా ఎస్టీలుగా మీరు గుర్తిస్తారు అనేది క్వశ్చన్ రైజ్ అవుతుంది.
మత్స్యకారు.
దానివల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా మనల్ని ఎస్టీలో చేర్చరు. అలా ఎస్టీలో చేస్తామని అన్నా సరే అప్పటికి మీరు ఉండరు, మేము ఉండము, తర్వాత వాళ్ళు ఉండరు. మ్యాక్ అట్లీస్ట్ అది కాకపోయినా ఎంబీసీల్లో మోస్ట్ బ్యాక్వర్డ్ క్యాస్ట్లో అందులోనైనా చేర్చండి.
టైం తీసుకుంటారు.
అది ఇక్కడ తమిళనాడులో జరిగింది కాబట్టి కనీసం అందులోనైనా మనల్ని చేర్చండి అని చెప్పేసి నేను అడుగుతున్నాను. ఎస్టీలో చేర్చితే మీకంటే ఎక్కువ సంతోషించేది నేనే, కానీ అది జరిగే ప్రసక్తి లేదు కాబట్టి హామీలు ఇచ్చినప్పటికి కూడా అవి నెరవేరని కాబట్టి వాస్తవాలకి నేను దగ్గరగా ఆలోచిస్తున్నాను కాబట్టి వాస్తవ రూపం దాల్చాలంటే మనల్ని ఎంబీసీలు నిజంగా మనకు న్యాయం చెయ్యాలి అనుకుంటే ఎంబీసీల్లో చేర్చినా సరే మనకు న్యాయం జరుగుతుంది, మన మత్స్యకార యువతకి ఉపాధి కూడా దొరుకుతుంది. అందుగురించి నేను ఎంబీసీల్లో కోరుకుంటున్నాను బాబాయ్.
సరే
ఓకే, మంచి పని. నువ్వు నీకు మాత్రం తప్పకుండా వెళ్ళి స్టేజ్ మీద ఉంటారు. మన ఫిషర్మెన్ ఏంటనేది మీరు నిరూపించాలి.
ఓకే ఓకే okay
అక్కడ ప్రతి ప్రతి విలేజ్కి వెళ్ళి ప్రతి విలేజ్కి వెళ్ళి మాత్రం నువ్వు నేను వెళ్ళాను, మా ఫిషర్మెన్ సపోర్ట్, మీ సపోర్ట్, మా సపోర్ట్ ఎప్పుడు మీకు ఉంటుంది.
okay
Pawankalyan లాంటి వాళ్ళని ఎక్కడెక్కడో కొద్ది చిన్న చూపు చూసినా మా Pithapuram నియోజకవర్గం ఉప్పాడ కొత్తపల్లి మండలం ఉప్పాడ గ్రామంలోనే కాదు, మొత్తం ఈ చు ఈ చుట్టుపక్కలనే అత్యంత మెజార్టీ ఇచ్చి Pawankalyan గెలిపించాం. నీకు కూడా అలా సపోర్ట్ ఉంటుంది తమ్ముడు. వెళ్ళు,
Thank you thank you thank you. నేను డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ నేను సాధిస్తాను అన్నయ్య.
ఏం లేవు కదా, ఏం లేవు కదా.
మీ సపోర్ట్ డే మీ సపోర్ట్ ఉంటే హండ్రెడ్ పర్సెంటేజ్ నేను కన్ కన్ఫర్మ్గా మనకి అవకాశం వస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక మత్స్యకాడు అనేవాడు సముద్రం మీద వేట చేస్తూ చూసుంటారు, ఒక
మత్స్యకారు
చనిపోయారు కూడా
మత్స్యకాడు అనే మనుషులతో వేట చేస్తే బిగ్ బాస్లో చూస్తారు.
మత్స్యకారులు అన్న వాళ్ళు మరి వాడోడు.
అది మాత్రం అది పక్కా, అది మాత్రం పక్కా మీకు మాటిస్తున్నా హండ్రెడ్ పర్సెంటేజ్.
బ్రదరు,
చెప్పండి మరి.
మా ఫిషర్మెన్ తరపున నిన్ను సపోర్ట్ చేయమని మేము మా టీవీ వాళ్ళని, మా డిప్యూటీ సీఎం కళ్యాణ్ గారిని అడుగుతాం. సరే, ఎలాగా సెలెక్ట్ చేద్దాం?
Okay okay thank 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 you అండి.
నువ్వు నెగ్గితే, ప్రైజ్ మనీ నెగ్గితే మన ఫిషర్మెన్కి ఎలా ఏ విధంగా సహాయపడతాం?
ఓకే ఓకే
ఆ ప్రైజ్ money ఏం చేస్తాం?
okay thank ఓకే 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 ఆ విషయం మీద కూడా క్లారిటీ ఇస్తున్నాను. నేను Pithapuram నియోజకవర్గంలో కొత్తపల్లి మండలం అలాగే ఉప్పాడ గ్రామంలో ఉండి మాటిస్తున్నా. నిజంగా అన్నయ్య చెప్పినట్లుగానే నిజంగా నేను Biggboss హౌస్కి వెళ్ళి నిజంగా టైటిల్ కానీ సాధిస్తే నేను చెప్తున్నా, నాకు వచ్చే ప్రైజ్ మనీ అంటే వాళ్ళు వీళ్ళని ఎవరిని తక్కువ అంచనా వేయట్లే, ఎవరో ఏదో చేశారని నేను అనుకోవట్లే. నేను ఇక్కడ ఫేమ్ కోసం కాదు, నా ఫ్యూచర్, నేను నా చిన్న నేను ఇంచుమించుగా నేను ట్వంటీ ఇయర్స్లో పెట్టుకున్న గోల్ ఏదైతే ఉందో అది రీచ్ అవ్వడం కోసమే నేను ఇక్కడ బిగ్ బాస్కి వెళ్తున్నా. నాకు అది వస్తే చాలు, అందులోకి వెళ్తే చాలు. నాకు ఈ Biggboss అమౌంట్ అనేది అసలు నాకు నేను అసలు దాని గురించి ఆశ కూడా లేదు నాకు. నిజంగా వస్తే అది అడిషనల్ అవుతుంది. అలాంటి అమౌంట్ అనేది నేను ఎవ్వరికీ కాదు, నేను వాళ్ళకిస్తాను వీళ్ళకిస్తానని నేను చెప్పను. నా ఫిషర్మెన్ కమ్యూనిటీలో ఆడపిల్లలు ఆడబిడ్డలు చదువుకోవట్లేదు. ఒక కుటుంబంలో ఎవరైనా ఇద్దరు ఆడపిల్లలు ఉంటే అస్సలు చదువుకోవట్లేదు. దానికి రీజన్ ఏంటంటే ఒక ఆడపిల్లని చదివిస్తే లక్షల కట్నాలు పెట్టి పెళ్లి చేయాలని చెప్పేసి ఆలోచిస్తున్నారు. అలాంటి కుటుంబాలకి నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, వెతికి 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 మరీ నేను ఆడపిల్లలు ఏ కుటుంబంలో అయితే ఇద్దరు కానీ ముగ్గురు కానీ ఆడపిల్లలు ఉంటారో వెతికి మరీ నేను చదివిస్తాను, హండ్రెడ్ పర్సెంటేజ్ చెప్తున్నా. అలాంటి కుటుంబాలకి పెళ్ళి పెళ్ళిళ్ళ పరంగా కానీ ఎకనామికల్కి ఇబ్బందులు పడితే మాత్రం నేను అలాంటి కుటుంబాలకి ఆ మొత్తం ఆ అమౌంట్ మొత్తం ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తాను. ఇది మాత్రం నేను Pithapuram వేదికగా నేను ప్రామిస్ చేస్తున్నా. నా నా మత్స్యకారు కుటుంబానికి చెందిన నా తోబుట్టులు లాంటి ఆడబిడ్డలకే ఈ నిధిని మొత్తం నేను ట్రాన్స్ఫర్ చేస్తానని చెప్పేసి నేను మాటిస్తున్నా. Thank you thank you thank
నీకు మాత్రం full support,
Full support,
you thank thank you అన్న
full support
full support అన్న.
thank you thank you thank you.
తమ్ముడు.